హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లోనే ఈజీగా చల్లగారెలు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తాను, పదండి. ముందుగా ఈ గ్లాస్లో సగానికి మినపప్పును తీసుకుని ఒక ఐదు గంటల సేపు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఈ విధంగా పప్పు నానిన తర్వాత పప్పుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత గ్రైండర్లో వేసి ఈ విధంగా పిండిని రుబ్బుకోవాలి. తర్వాత మనం రుబ్బుకున్న పిండిలో మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ని తీసుకుని మన హ్యాండ్ని అందులో లైట్గా డిప్ చేసుకోవాలి, పిండి అంటుకోకుండా. తర్వాత ఈ విధంగా కొద్దిగా పిండిని తీసుకుని ఒక పాలిథిన్ షీట్ మీద ఈ విధంగా చేతితో అయితే ఒత్తుకుని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. తర్వాత దానిని ఆయిల్లో వేసుకుని టూ సైడ్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూసారు కదా, టూ సైడ్స్ కూడా కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో one tablespoon oil add చేసుకుని కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత చిన్నగా తురుము పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చిని తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాసు చిలికిన పెరుగుని తీసుకున్నాను. అందులో మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత పెరుగుని పక్కన పెట్టుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పోపులో ఈ పెరుగును అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పెరుగుని పక్కన పెట్టుకుని ఒక గిన్నెతో వాటర్ అయితే తీసుకుని ఇందాక మనం ఫ్రై చేసుకున్న గారెని ఇందులో డిప్ చేసుకోవాలి. ఈ విధంగా డిప్ చేసిన తర్వాత గారెలో ఎక్కడ వాటర్ అనేది లేకుండా బాగా పిండి తీసుకోవాలండి గారెని. తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ చారులో గారెని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా గారెని వాటర్లో డిప్ చేసుకోవడం వల్ల గారెలు మజ్జిగని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయండి.
గారెలు గట్టిగా కాకుండా జ్యూసీగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ టిప్ కనుక నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, చల్లగారెలు రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా జ్యూసీగా వచ్చాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.